ప్రజాపాలన దినోత్సవం వేడుకల్లో భాగంగా రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ నిజాం పరిపాలనలో ఉన్న హైదరాబాద్ ప్రాంతాన్ని నిజాం చెరలో నుంచి దేశ మొదటి ప్రధానమంత్రిగా ఉన్న జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనున స్వేచ్ఛ వాయువులను అందించడం జరిగిందని అన్నారు. ప్రజల చేత ఎన్నుకోబడిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన చేస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెప్టెంబర్ పదిహేడవ తేదీన ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టి జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ప్రజాపాలన దినోత్సవంగా నామకరణం చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, ప్యాక్స్ డైరెక్టర్ నర్సారెడ్డి, ఆలయ చైర్మన్ కొమెరి శంకర్, ఎర్రం గంగనర్సయ్య, గడ్డం శ్రీనివాస్, చిలకల తిరుపతి, పల్లి గంగాధర్, తర్రే లింగం తదితరులు పాల్గొన్నారు.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల గాయే తవ శుభాశిష మాయే గాయే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ. తెలంగాణ విముక్తి రోజును మరి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఆనాడు తెలంగాణ తెచ్చింది. అదేవిధంగా ఎందరో మహానుభావులు కష్టపడి ఇచ్చినటువంటి యొక్క మన దేశాన్ని మనకు కట్టబెట్టారు కాబట్టి వారందరికీ కూడా స్మరించుకుంటూ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పాలనలో పెద్దలు ఆదిశన గారి నేతృత్వంలో, రేవంత్ రెడ్డి గారి పాలనలో సుఖంగా ఉన్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేంత వరకు కూడా మేమందరం కష్టపడి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ తెలియజేస్తూ జై
ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ప్రజాపాలన దినోత్సవంగా మార్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ, గత దశాబ్దాలుగా విమోచన దినోత్సవం విమోచన దినోత్సవం అన్నదాన్ని ఈరోజు ప్రజాపాలన దినోత్సవంగా మార్చి రైతుల పాలిట రాజుగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి అలాగే కాంగ్రెస్ పార్టీకి మా హృదయపూర్వక కృతజ్ఞతలు.
సెప్టెంబర్ పదిహేడు ఈరోజు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రజాపాలన దినోత్సవం ఈ రోజు జరుపుకోవడం జరిగింది.
రోజు ఇట్రా.
అదే అందులో భాగంగా ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి జెండా ఆవిష్కరించి తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరం కలిసి జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.